ప్రళయార్కబింబంబు పగిదినున్నది గాని నెమ్మోము పూర్ణేందు నిభముగాదు. ఆ సికి సికా సంగంబు చెలువు చూపెడిగాని చూడ్కి ప్రసాద బాసురముగాదు. వీరా రౌద్రాద్భుత వేళ ముపెడునుగాని భూరి కృపారసం స్ఫూర్తిగాదు. ఆ భయద దంష్ట్రాంకుర ప్రబలు గప్పెడున్ కాని దరహసితాంబుజాతంబుగాదు. ఆ కఠినకర నరసింహ విగ్రహముగాని కామినీ జన సులభ విగ్రహముగాదు. ఆ వినదయును కాదు తొలినే విష్ణు బలనన్ కనదియున్ కాదు భీషణాకార మనుచో. ఆ పోతన మహాభాగవతం సప్తమ స్కంధము ప్రహ్లాద చరిత్రము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. దేవతా ప్రముఖులందరూ కలిసి శ్రీ లక్ష్మీదేవిని అభ్యర్థించగా అత్యంత ఆసక్తితో నరసింహస్వామి సన్నిధికి వెళ్ళి ఈ విధముగా ఆశ్చర్యపోయినది. పద్యభావము: నరసింహస్వామి వదనము ప్రళయకాల భానుబింబములాగా ఉంది, కానీ లక్ష్మీదేవికి తెలిసిన ప్రసన్న చంద్రబింబములాగా లేదు. ఆయన చూపులు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి, కానీ అనుగ్రహమును అందించున్నట్లుగా లేవు. స్వామి స్వరూపము వీర రౌద్ర అద్భుత రసావేశముతో నిండి ఉంది, కాని అపార కృపారసము పూర్తిగా లేదు. ఆయన దంష్ట్రలు భయంకర కాంతులు వెలిగక్కుతున్నాయి. కానీ చిరునవ్వులు చిందిస్తూ పద్మకాంతులు ప్రసరించటము లేదు. అది కఠిన కర్కశ నరసింహ విగ్రహము తప్ప కామినీమణులు సులభముగా ప్రసన్నము చేసుకునే కమనీయ విగ్రహము కాదు. ఆ రూపము నేను ఇంతకు ముందు విష్ణుమూర్తి ముఖములో ఎప్పుడూ విన్నది కాదు, కన్నది కాదు. ఇంత భీషణాకార ప్రభు ఎలా ధరి ధరించాడు అని ఆశ్చర్యపోయింది శ్రీ లక్ష్మీదేవి. శుభం.